Praise the Lord. యేసుక్రీస్తు నామంలో ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న, వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. జీవితంలో ఉదయకాల సమయంలో అన్ని పరిస్థితుల్లో భయం, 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 నీ జీవితం అంతా భయము నిన్ను ఆవరించి ఉందా? ఎక్కడ చూసినా, ఎక్కడికి అన్నిటి నుండి విడిపించి నీ గొప్ప విజయం ఇస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో నీ బిడ్డల జీవితంలో అయ్యో నేను ఒంటరిని, నేను అనాథను, నన్ను అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని ఎవరైతే భయపడుతూ, బాధపడుతూ, ఆందోళనతో ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన భయమును, కలవరము, ఆందోళన తొలగించి నువ్వు తోడై ఉండి ఆదరించి నడిపించమని, ఆ ధైర్యమును వారికి ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.